జీఎంసీ పరిధిలోని విలీన గ్రామాల్లో మౌలిక వసతుల కల్పనే తన లక్ష్యమని ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు స్పష్టం చేశారు. రెడ్డిపాలెంలో శనివారం రామాంజనేయులు మీడియాతో మాట్లాడారు. ఇప్పటికే ముప్పై ఐదు కోట్ల రూపాయలతో విలీన గ్రామాలలో అభివృద్ధి పనులు చేయడం జరిగిందని చెప్పారు. నీటి సమస్య శాశ్వత పరిష్కారంపై ప్రత్యేక దృష్టి పెట్టామని అన్నారు.
ఈ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత దాదాపుగా ముప్పై ఐదు కోట్ల రూపాయలతో కార్పొరేషన్ నిధులను పొంది మరి విలీన గ్రామాలైతేనేమి, ముఖ్యంగా ఈ ఎనిమిది డివిజన్లలో వివిధ రకాలైనటువంటి వర్కులు చేపట్టడం అనేటువంటి జరిగింది. ఇప్పటికే దాదాపుగా నలభై శాతం వర్కులు ప్రారంభం కూడా చేసుకున్నాము. మిగిలిన వర్కులు కూడా ప్రారంభమవుతాయి. అయితే అందరికీ అవసరమైనటువంటి మంచినీరు ఇవ్వాలన్నటువంటి ఉద్దేశంతో ఈ గోరంట్ల పై ఉన్నటువంటి ట్యాంకు నిర్మించడం, తర్వాత ఇంటేక్ కెపాసిటీని పెంచడం కూడా చేస్తున్నాము. ఏదేమైనా ఈ వన్ ఇయర్లో వన్ ఇయర్లో వచ్చే వన్ ఇయర్లో ఇంతవరకు పెండింగ్లో ఉన్నటువంటి మౌలిక వసతులు, ముఖ్యంగా త్రాగునీరు కానీ, డ్రైనేజ్ కానీ, రోడ్లు కానీ, ఇవేవి కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయడం అనేటువంటిది నా మొట్టమొదటి కర్తవ్యంగా భావించాను. అదేవిధంగా ఎలక్షనీరింగ్లో కూడా నేను ప్రామిస్ చేశాను కాబట్టి తప్పకుండా ఆ కార్యక్రమాలు అన్నీ కూడా, ఇంటేక్ ఫిల్టర్ కూడా కావాలి కాబట్టి వాటర్ సప్లైకి, అది కూడా ఇప్పుడు అమల్లో ఉన్నటువంటి కొంత డిఫంక్ట్ అయినటువంటి ఫిల్టర్ పాయింట్ని రెన్యువల్ చేయడం ద్వారా ఇమ్మీడియట్గా రిలీఫ్ ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. శాశ్వతమైనటువంటి ఫిల్టర్ పాయింట్ వచ్చే వన్ ఇయర్లో, ఎందుకంటే ఫేజ్ త్రీలో దాన్ని చేపట్టడం అనేటువంటిది కూడా జరుగుతుంది.